హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి మటన్ బిర్యానీ, వేడి బోటీ గోంగూర అండి. ఈ కాంబినేషన్ చాలా సూపర్ కదా, తెలియని వాళ్ళు ఉండరు, నచ్చని వాళ్ళు ఉండరు. నాకైతే గోంగూర బోటి చాలా ఇష్టం, స్పెషల్ అనమాట. మటన్ కర్రీ, పెరుగు చట్నీ అండి, రైతా అని కూడా అంటారు. మా మనవరాళ్ళకి ఇది స్పెషల్ అనమాట. నాకైతే బోటీ గోంగూర స్పెషల్. ఫిష్ ఫ్రై కూడా చేశానండి. ఇంతకన్నా స్పెషల్ ఏంటంటే మా చెల్లి వాళ్ళు మా ఇంటికి రావడమే నాకు చాలా స్పెషల్. మా చెల్లి వాళ్ళు వచ్చారండి. వాళ్ళు మా చెల్లి, మా చెల్లి పిల్లలు వచ్చారు. సెలవులు కదా, వాళ్ళకి ఏది ఇష్టమో నేను అది మాత్రం చాలా ఇష్టంగా చేసి పెట్టాను. మా ఇంట్లో ఈ సండే చాలా సందడి, స్పెషల్ అనమాట. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మా చెల్లి వాళ్ళ అబ్బాయి వాడికి ఫస్ట్ టైం అంట బోటీ గోంగూర తినటం, వాడికి బాగా నచ్చిందంట. టేస్ట్ చేస్తా అని కొంచెం వేసుకొని టేస్ట్ చేసి చాలా బాగుంది, ఫస్ట్ టైం తినటం అని చెప్పి మా చెల్లి కూడా అదే చెప్పింది. వాడు అసలు బోటీ గోంగూర తినడక్క అని, కానీ వాడికి బాగా నచ్చిందంట. మా మనవరాళ్ళకి మాత్రం బిర్యానీలోకి పెరుగు చట్నీ ఉంటే చాలు. మా చెల్లి, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిన్ని గారు కూడా వచ్చారు. ఈ సండే మాత్రం చాలా హ్యాపీగా ఉంది మాకు. మరి మీ ఇంట్లో ఈ సండే స్పెషల్ ఏంటనేది మాత్రం మాకు తెలియాలంటే మీరు కామెంట్ పెట్టండి. బోటి గోంగూర అయితే నాకు చాలా ఇష్టం అండి. మా మనవరాళ్ళు అయితే చాలా హ్యాపీగా తింటున్నారు. నాకు వాళ్ళని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా చెల్లి కొడుకు చాలా బాగుంది, చాలా బాగుంది బోటి గోంగూర, ఇదే ఫస్ట్ టైం నేను తింటాం పెద్దమ్మ అని చెప్పి తింటున్నాడు వాడు. ఫిష్ ఫ్రై కూడా చాలా సూపర్గా ఉంది. మటన్ బిర్యానీ, మటన్ కర్రీ, బోటి గోంగూర ఫిష్ ఫ్రై అండి. ప్రతి ఇంట్లో సండే అనేది స్పెషలే కదా. సండే స్పెషల్ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది ప్రతి సండే. అలాగే ఈ సండే మా ఇంట్లో అంత స్పెషలేనండి. మా చెల్లి వాళ్ళు రావటం వాళ్ళ సందడి సందడిగా అనిపించింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఇంట్లో స్పెషల్ ఏంటనేది కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you.